ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 15 అక్టోబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఆత్మరూపి బ్యాటరీ 84 మోటార్లో తిరిగిన కారణంగా డల్ అయిపోతుంది. ఇప్పుడు దానిని స్మృతి యాత్ర ద్వారా నింపండి, అంటే రీఛార్జ్ చేయండి. ప్రశ్న: బాబా ఏ పిల్లలను చాలా చాలా భాగ్యశాలురుగా భావిస్తారు? జవాబు: ఎవరికైతే ఏ బంధనము ఉండదో, ఎవరు నిర్బంధనులుగా ఉంటారో అలాంటి పిల్లలకు బాబా చెప్తారు, మీరు చాలా చాలా భాగ్యశాలురు. మీరు స్మృతిలో ఉంటూ మీ బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేసుకోగలరు. ఒకవేళ యోగం లేకుండా కేవలం జ్ఞానం వినిపిస్తూ ఉంటే బాణం తగలదు. భలే ఎవరు ఎంత గొప్పగా తమ అనుభవం వినిపించినా స్వయంలో ధారణ లేకపోతే మనసు గందరగోళంగా తింటూ ఉంటుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మీక తండ్రి పేరు ఏమిటి? శివబాబా. వారు భగవంతుడు, అనంతమైన తండ్రి. మనుషులను ఎప్పుడూ బేహద్దు తండ్రి లేక ఈశ్వరుడు లేక భగవంతుడు అని అనరు. శివ అను పేరు చాలామందికి ఉండవచ్చు, కానీ వారంతా దేహదారులు కనుక వారిని భగవంతుడని అనలేరు. తండ్రి కూర్చుని పిల్లలకు ఈ విషయాలు అర్థం చేయిస్తున్నారు. నేను ఎవరిలో ప్రవేశించానో ఇది వారి అనేక జన్మల అంతిమ జన్మ. మీరు వీరిని భగవంతుడని ఎందుకంటారు అని చాలామంది మిమ్మల్ని ప్రశ్నిస్తారు. తండ్రి మొదటే తెలియజేశారు, ఏ స్థూల లేక సూక్ష్మ దేహదారులను భగవంతుడు అని అనరు. సూక్ష్మ దేహదారులు సూక్ష్మవతన వాసులు, వారిని దేవతలని అంటారు. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు, పరంపిత. వారి పేరు ఉన్నతాతి ఉన్నతమైనది, వారి స్థానం కూడా ఉన్నతమైనది. తండ్రి ఆత్మలందరితో అక్కడ నివసిస్తారు. వారి ఆసనం కూడా ఉన్నతమైనది. వాస్తవానికి అది కూర్చొని స్థానం కాదు. ఉదాహరణకి నక్షత్రాలు ఏమైనా కూర్చుని ఉన్నాయా? నిల్చుని ఉన్నాయి కదా. ఆత్మలైన మీరు కూడా మీ శక్తి ద్వారా అక్కడ నిలిచి ఉన్నారు. అక్కడకు వెళ్ళి నిల్చునే విధంగా శక్తి లభిస్తుంది. తండ్రి పేరే సర్వశక్తివంతుడు. వారి ద్వారా శక్తి లభిస్తుంది. ఆత్మ వారిని స్మృతి చేస్తుంది. బ్యాటరీ ఛార్జ్ అవుతుంది.
కారులో బ్యాటరీ ఉంటుంది, దాని శక్తి వల్లనే కారు నడుస్తుంది. ఎందుకంటే బ్యాటరీలో కరెంట్ నింపబడి ఉంటుంది. తర్వాత నడుస్తూ నడుస్తూ అది ఖాళీ అయిపోతుంది. మళ్ళీ బ్యాటరీని మెయిన్ పవర్తో ఛార్జ్ చేసి మోటార్లో పెడతారు. అది హద్దులోని విషయం. ఇది అనంతమైన విషయం. మీ బ్యాటరీ 5000 సంవత్సరాలు నడుస్తుంది. నడుస్తూ నడుస్తూ మళ్ళీ డీలా అయిపోతుంది. శక్తి పూర్తిగా సమాప్తమవ్వదు, ఎంతో కొంత మిగిలి ఉంటుందని తెలుస్తుంది. ఎలా అయితే టార్చ్ లైట్ కూడా డిమ్ అవుతుంది కదా, ఆత్మ ఈ శరీరంలో బ్యాటరీ వంటిది. ఇది కూడా డల్ అయిపోతుంది. బ్యాటరీ ఈ శరీరం నుండి వెలికి వచ్చి రెండవ మూడవ మోటార్లో కూడా ప్రవేశిస్తుంది. 84 మోటార్లలో దాన్ని వేయటం జరుగుతుంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు చాలా డల్ హెడ్, రాతి బుద్ధి గల వారిగా అయిపోయారు. కనుక ఇప్పుడు మళ్ళీ మీ బ్యాటరీని నింపుకోండి. తండ్రి స్మృతి ద్వారా తప్ప ఆత్మ ఎప్పుడూ పవిత్రంగా అవచాలదు. సర్వశక్తివంతుడైన తండ్రి ఒక్కరే, వారితో యోగం జోడించాలి. నేను ఎవరిని ఎలా ఉంటాను అని తండ్రే స్వయంగా తన పరిచయంను ఇస్తారు. మీ ఆత్మరూపీ బ్యాటరీ ఎలా డల్ అయిపోతుందో కూడా బాబా అర్థం చేయిస్తారు. నన్ను స్మృతి చేసినట్లయితే బ్యాటరీ సతోప్రధానంగా ఫస్ట్ క్లాస్గా అవుతుందని సలహా ఇస్తున్నారు. పవిత్రమైతే ఆత్మ 24 క్యారెట్లుగా తయారవుతుంది. ఇప్పుడు మీరు అపవిత్రులుగా అయ్యారు. శక్తి పూర్తిగా సమాప్తమైపోయింది. ఇప్పుడు ఆ శోభనే లేదు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు తెలియచేస్తున్నారు, పిల్లలు ముఖ్యమైనది యోగంలో ఉండటం, పవిత్రులుగా అవ్వటం. లేకుంటే బ్యాటరీ ఛార్జ్ కాదు, యోగం కుదరదు. ఇతరులకు జ్ఞానం చెప్పి తాను మాత్రం నిద్రించే జ్ఞానీలైతే చాలామంది ఉన్నారు. జ్ఞానాన్ని భలే ఇస్తారు, కానీ వారికి ఆ స్థితి ఉండదు. ఇక్కడ చాలా ఆడంబరంగా అనుభవాన్ని వినిపిస్తారు. నేను వర్ణన చేస్తున్న స్థితి నాకు లేదని ఆంతరికంగా తింటూ ఉంటుంది. కొందరు యోగయుక్తంగా ఉండే పిల్లలు కూడా ఉన్నారు. తండ్రి ఏమో పిల్లలను చాలా మహిమ చేస్తారు. తండ్రి చెప్తారు, పిల్లలు మీరు చాలా చాలా భాగ్యశాలురు. మీకు అంత పెద్ద జంజాటం ఏదీ లేదు. ఎవరికైతే ఎక్కువ మంది పిల్లలు ఉంటారో వారికి బంధనం కూడా ఉంటుంది. బాబాకు ఎంతమంది పిల్లలున్నారు? అందరినీ సంభాలన చేస్తూ పాలన చేయవలసి ఉంటుంది. బాబాను కూడా స్మృతి చేయాలి. ప్రీతముని స్మృతి చాలా పక్కాగా ఉండాలి. భక్తి మార్గంలో ఓ భగవంతుడా అంటూ మీరు తండ్రిని ఎంతగా స్మృతి చేస్తూ వచ్చారు? మొట్టమొదట నిరాకార భగవంతుణ్ణే పూజిస్తారు. ఆ సమయంలో మీరు ఆత్మాభిమానులుగా ఉంటారని కాదు, ఆత్మాభిమానులు పూజ చేయరు. బాబా చెప్తారు, మొట్టమొదట భక్తి ప్రారంభమైనప్పుడు ఒక్క తండ్రిని మాత్రమే పూజిస్తారు, ఒక్క శివుణ్ణి మాత్రమే పూజిస్తారు. యథా రాజా రాణి తథా ప్రజ.
ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడే, వారినే స్మృతి చేయాలి. తర్వాత క్రింద ఉండే బ్రహ్మ, విష్ణు, శంకరులను కూడా స్మృతి చేయాల్సిన అవసరం లేదు. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రినే స్మృతి చేయాలి. కానీ డ్రామాలో పాత్ర ఎలా ఉంది అంటే మీరు క్రిందకి దిగేందుకు బంధితులై ఉన్నారు. మీరు ఎలా క్రిందకు దిగుతారో తండ్రి అర్థం చేయిస్తారు. ప్రతి విషయం ఆది నుండి అంతిమం వరకు, పైనుండి క్రింద వరకు తండ్రి తెలిపిస్తున్నారు. భక్తి కూడా మొదట సతోప్రధానంగా ఉంటుంది, తర్వాత సతో రజోతమోగా అవుతుంది. మీరిప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవుతున్నారు. ఇందులోనే శ్రమ చేయవలసి ఉంటుంది. పవిత్రులు కావాలి. మాయ ఎక్కడా మోసం చేయటం లేదు కదా, నాకు వికారీ దృష్టి ఉండటం లేదు కదా, పాపపు ఆలోచనలేవి రావటం లేదు కదా అని స్వయాన్ని చూసుకోవాలి. ప్రజాపిత బ్రహ్మ అని గాయనముంది. మరి వారి సంతానమైన బ్రాహ్మణ బ్రాహ్మణీలు సోదరి సోదరులవుతారు కదా. ఇక్కడ బ్రాహ్మణులు కూడా స్వయాన్ని బ్రహ్మ సంతానమని చెప్పుకుంటారు. అలాగైతే మీరు కూడా సోదరి సోదరులవుతారు కదా, మరి వికారీ దృష్టి ఎందుకు ఉంచుకుంటున్నారు అని అడగవచ్చు. మీరు ఆ బ్రాహ్మణులకు చాలా బాగా దృష్టినివ్వవచ్చు. బ్రహ్మ సంతానం బ్రాహ్మణ బ్రాహ్మణీలైన తర్వాత దేవతలుగా అవుతారని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. తండ్రి వచ్చి బ్రాహ్మణ దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారని కూడా చెప్తారు. ఇది అర్థం చేసుకునే విషయం కదా. మనము బ్రహ్మ సంతానం సోదర సోదరీలము కనుక చెడు దృష్టి ఎప్పుడూ ఉండరాదు. దాన్ని నిరోధించాలి. ఈమె కూడా మా మధురమైన సోదరి అని ఆ ప్రేమ ఉండాలి. ఎలాగైతే రక్త సంబంధంలో ప్రేమ ఉంటుందో అది ఇప్పుడు ఆత్మీకంగా పరివర్తన అయిపోవాలి. ఇందులో చాలా చాలా శ్రమ ఉంది. సహజ స్మృతి అనగా స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయటం. వికారి దృష్టి ఉండరాదు. బాబా అర్థం చేయించారు. ఈ కన్నులు చాలా మోసం చేస్తాయి, వాటిని పరివర్తన చేసుకోవాలి. మనమంతా ఆత్మలము. ఇప్పుడు మనం శివబాబా పిల్లలము, దత్తత తీసుకోబడిన సోదరి సోదరులము. స్వయాన్ని బీకేలుగా చెప్పుకుంటాము. నడవడికల్లో వ్యత్యాసం ఉంటుంది కదా. సోదర సోదరి దృష్టి ఉందని మీరు అనుకుంటున్నారా, లేక ఏదైనా చంచలత ఉందా అని క్లాసులో అందరినీ ప్రశ్నించటం టీచర్ పని. సత్యమైన తండ్రి ముందు సత్యం చెప్పకుండా అసత్యం చెప్తే చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. సత్యమైన ఈశ్వరుడైన తండ్రి ముందు సత్యమే చెప్తామని కోర్టులో ప్రమాణం చేస్తారు కదా.
తండ్రి సత్యమైన వారు కనుక పిల్లలు కూడా సత్యంగానే ఉంటారు. బాబా సత్యం కదా, వారు సత్యమే చెప్తారు. మిగిలిన వారంతా అసత్యమే. శ్రీ శ్రీ 108 అని స్వయాన్ని చెప్పుకుంటారు. వాస్తవానికి 108 మాల అంటే స్మరించే మాల కదా. ఎందుకు స్మరణ చేస్తున్నామని కూడా తెలియదు. బౌద్ధులు, క్రైస్తవుల మాల కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ తమ పద్ధతుల్లో మాలను తిప్పుతారు. పిల్లలైన మీకు ఇప్పుడు జ్ఞానం లభించింది. అందరికీ చెప్పండి, 108 మాలలో పైన ఉన్న పుష్పం నిరాకార శివునిది. వారిని అందరూ స్మృతి చేస్తారని చెప్పండి. వారి స్మృతి ద్వారానే మనం స్వర్గంలో పట్టపు రాణులుగా అనగా మహారాణులుగా అవుతాము. నరు నుండి నారాయణునిగా, నారీ నుండి లక్ష్మిగా అవటం అనగా సూర్యవంశం. సూర్యవంశంలో మొకమల్ పట్టపు రాణులుగా అయ్యి తర్వాత ఖద్దర్ రాణులుగా అయిపోతారు. ఇలాంటి పాయింట్లు బుద్ధిలో ఉంచుకొని తర్వాత అర్థం చేయించాలి. అప్పుడు మీ పేరు చాలా ప్రసిద్ధమవుతుంది. మాట్లాడటంలో పులి వలె అవ్వండి. మీరు శివశక్తి సేన కదా. అనేక ప్రకారాలైన సైన్యాలు ఉన్నాయి కదా. అక్కడికి కూడా మీరు వెళ్ళి ఏం నేర్పిస్తారో చూడండి. లక్షల మంది మనుషులు వెళ్తారు. వికారీ దృష్టి చాలా మోసం చేస్తుందని బాబా అర్థం చేయించారు. మీ స్థితిని వర్ణన చేయాలి. మీరు ఇంట్లో ఎలా ఉంటారో మీ అనుభవం వినిపించాలి. నేను ఎంత సమయం ఈ స్థితిలో ఉంటాను, స్థితిపై ప్రభావం పడుతుంది అని డైరీ ఉంచండి. తండ్రి చెప్తారు, రుస్తుంతో మాయ కూడా రుస్తుమయ్యి యుద్ధం చేస్తుంది. యుద్ధ మైదానం కదా, మాయ చాలా బలశాలి. మాయ అనగా 5 వికారాలు. ధనాన్ని సంపద అని అంటారు. ఎవరి వద్ద సంపద ఎక్కువగా ఉంటుందో వారే ఎక్కువగా అజామిలులుగా అవుతారు, అంటే పాపాత్ములుగా అవుతారు. తండ్రి చెప్తారు, మొట్టమొదట మీరు వేశ్యలను రక్షించండి. అప్పుడు వారు మళ్ళీ తమ సంస్థను తయారు చేస్తారు. మనం తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి. తండ్రి చెప్తారు, మేము మిమ్మల్ని శివాలయానికి యజమానులుగా చేసేందుకు వచ్చాను. ఇది అంతిమ జన్మ అని వేశ్యులకు అర్థం చేయించాలి. మీ కారణంగా భారతదేశం ఇంతగా మర్యాద కోల్పోయింది. ఇప్పుడు శివాలయానికి తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. మేము శ్రీమతానుసారం మీ వద్దకు వచ్చాము. ఇప్పుడు మీరు విశ్వానికి యజమానులుగా అవ్వండి. మా వలె మీరు కూడా భారతదేశం పేరును ప్రసిద్ధం చేయండి. మేము కూడా తండ్రిని స్మృతి చేయటం వలన పవిత్రంగా అవుతున్నాము. మీరు కూడా ఈ ఒక్క జన్మలో చీచీ పనులు వదిలేయండి.
వారిపై దయ చూపించాలి కదా. తర్వాత మీ పేరు చాలా ప్రసిద్ధమవుతుంది. ఎందుకంటే అలాంటి చెడు పనుల నుండి వేశ్యలను దూరం చేయగలిగారు. వీరిలో చాలా శక్తి ఉందని అంటారు. అందరికీ గ్రూపులు ఉన్నాయి. మీరు మీ అసోసియేషన్ తయారు చేసి ప్రభుత్వం నుండి ఏం కావాలో అది పొందవచ్చు. కనుక ఇప్పుడు మీరు భారతదేశాన్ని అప్రతిష్ట పాలు చేసిన అలాంటి చీచీగా ఉన్న వారి సేవ చేయండి. మీ యూనియన్ కూడా చాలా పక్కాగా ఉండాలి. 10-12 మంది పరస్పరం కలిసి వెళ్ళి అర్థం చేయించండి. మాటలు కూడా చాలా బాగుండాలి. ఎవరైనా నూతన దంపతులుంటే వారికి మేము పవిత్రంగా ఉన్నామని చెప్పాలి. పవిత్రంగా ఉండటం వల్లనే విశ్వానికి యజమానులుగా అవుతారు. కనుక ఎందుకు పవిత్రంగా అవ్వరు అని అడగండి. పూర్తి గుంపు గుంపు వెళ్ళి చాలా నమ్రతగా చెప్పాలి. మేము మీకు పరంపిత పరమాత్ముని సందేశాన్ని ఇచ్చేందుకు వచ్చాము. ఇప్పుడు వినాశనం సమీపంలో నిలిచి ఉంది. నేను అందరినీ ఉద్ధరించుటకు వచ్చానని తండ్రి చెప్తున్నారు. మీరు కూడా ఈ ఒక్క జన్మ వికారాలలోకి వెళ్ళకండి. మేము బ్రహ్మకుమారి కుమారులము. మేము మా తనువు మనసు ధనాలతో సేవ చేస్తాము. మేము ఎవర్నీ ఏమీ అడగము. మేము ఈశ్వరుని సంతానము అని వారికి చెప్పండి. ఇటువంటి ప్లాన్ తయారు చేయండి. మీరు సహయోగం చేయలేరని కాదు, సబాష్ సబాష్ అని మెచ్చుకునే పని చేయండి. సహయోగం చేసేవారు వేలాది మంది వస్తారు. ఇలాంటి మీ సంఘటన తయారు చేయండి. ముఖ్య ముఖ్యమైన వారిని ఎన్నుకుని సెమినార్ చేయండి. పిల్లలను సంభాలన చేసేవారు చాలామంది వస్తారు. మీరు ఈశ్వర్య సర్వీసులో తత్పరులవ్వండి. తక్షణం సర్వీస్కు బయలుదేరే విశాల హృదయం గలవారిగా అవ్వాలి. ఒకవైపు ఈ సర్వీస్, రెండో విషయం గీతది. ఈ విషయాలను కలిపి ఉద్ధరించండి. ఇలాంటి లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకు మీరు చదువుతున్నారు. పిల్లలైన మీకు పరస్పరంలో అభిప్రాయ భేదాలుండరాదు. ఒకవేళ ఏదైనా విషయం తండ్రి నుండి దాచి సత్యం చెప్పకుంటే మీకే నష్టం కలుగుతుంది. అంతేకాక 100 రెట్లు పాపం పెరుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మనము మధురమైన తండ్రి పిల్లలము. పరస్పరము మధురమైన సోదరి సోదరులుగా ఉండాలి. ఎప్పుడూ వికారి దృష్టి ఉండరాదు. దృష్టిలో ఎలాంటి చంచలత ఉన్నా ఆత్మిక సజ్జన్కు సత్యం చెప్పాలి. సెకండ్ పాయింట్, ఎప్పుడూ పరస్పరం అభిప్రాయ భేదాలు ఉండరాదు. విశాల హృదయం గలవారై సేవ చేయాలి. తమ తనువు మనసు ధనములతో చాలా చాలా నమ్రతతో సేవ చేసి అందరికీ తండ్రి పరిచయాన్ని సందేశాన్ని ఇవ్వాలి. ఈరోజు వరదానము: ప్రతి కర్మ చరిత్ర రూపంలో గాయన యోగ్యంగా చేసుకునే మహాన్ ఆత్మాభవ. ఎవరి ప్రతి సంకల్పము ప్రతి కర్మ మహాన్గా ఉంటుందో వారే మహానాత్మలు. ఒక్క సంకల్పం కూడా సాధారణంగా మరియు వ్యర్థంగా ఉండరాదు. ఏ కర్మ కూడా సాధారణంగా మరియు అర్ధరహితంగా ఉండరాదు. కర్మేంద్రియాలు ద్వారా ఏ కర్మ జరిగినా అది అర్ధసహితంగా ఉండాలి. సమయం కూడా మహోన్నత కార్యంలో సఫలమవుతూ ఉండాలి. అప్పుడు ప్రతి చరిత్ర గాయన యోగ్యంగా ఉంటుంది. మహాన్ ఆత్మల స్మృతి చిహ్నమే హర్షితమూర్తి, ఆకర్షణామూర్తి మరియు అవ్యక్తమూర్తి రూపంలో ఉంది. స్లోగన్: గౌరవం కావాలనే కోరికను వదిలి స్వమానంలో స్థితమైతే గౌరవం మీ నీడ సమానంగా మీ వెనుకనే వస్తుంది. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ఏ స్థూల కార్యంను చేస్తున్నా మనసు ద్వారా వైబ్రేషన్లు వ్యాపింపచేసే సేవ చేయండి. ఎలాగైతే ఎవరైనా బిజినెస్ మ్యాన్గా ఉంటే స్వప్నంలో కూడా తన వ్యాపారాన్నే చూస్తాడో అలా మీ పని విశ్వ కళ్యాణం చేయటం, ఇదే మీ కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని స్మృతిలో ఉంచుకుని సదా సేవలో బిజీగా ఉండండి. ఒకవేళ సేవ యొక్క ఫలం లభించిందంటే సహజంగా మాయాచేతులుగా అయిపోతారు. అందువలన బుద్ధికి ఎప్పుడు సమయం లభిస్తే అప్పుడు సేవలో నిమగ్నమవ్వండి. అచ్చా, ఓం శాంతి.